మహనీయుల మాసమైనటువంటి March to April Manyashri Kanshiram, Jyotiba Phule, Ambedkar గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. గంధమల్ల లింగస్వామి, నేను Bahujan Samaj party Aleru incharge.
దండమో మాదీనా బంధులకు, మహనీయుల్లారా, అందుకోండి పేదొల్ల దండాలు, మహనీయుల్లారా.
మహనీయుల మాసమైనటువంటి March to April Manyashri Kanshiram, Jyotiba Phule, Ambedkar గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. గంధమల్ల లింగస్వామి, నేను Bahujan Samaj party Aleru incharge.
దండమో మాదీనా బంధులకు, మహనీయుల్లారా, అందుకోండి పేదొల్ల దండాలు, మహనీయుల్లారా.
మహనీయుల మాసమైనటువంటి March to April Manyashri Kanshiram, Jyotiba Phule, Ambedkar గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ. గంధమల్ల లింగస్వామి, నేను Bahujan Samaj party Aleru incharge.
దండమో మాదీనా బంధులకు, మహనీయుల్లారా, అందుకోండి పేదొల్ల దండాలు, మహనీయుల్లారా.
దండమో మాదీనా బంధులకు, మహనీయుల.